Super star Rajinikanth హీరోగా లోకేష్ కనగరాజ్ దర్శకత్వంలో కూలీ అనే సినిమా తెరకెక్కుతోన్న సంగతి మనకు తెలిసిందే. పాన్ ఇండియా స్థాయిలో తెరకెక్కుతున్న ఈ చిత్రంలో కింగ్ నాగార్జున కీలక పాత్ర పోషిస్తున్నారు. Bollywood hero Aamir Khan, Kannada real star Upendra, మలయాళ నటుడు సౌబిన్ షాహిర్, శృతి హాసన్, సత్యరాజ్ ఇతర ప్రధాన పాత్రల్లో నటిస్తున్నారు. ఇంతమంది బిగ్ స్టార్స్ కలిసి నటిస్తున్న ఈ మూవీపై అంచనాలు మరో రేంజ్లో ఉన్నాయి. సన్ పిక్చర్స్ సంస్థ బ్యానర్లో అత్యంత భారీ బడ్జెట్తో కూలీ సినిమాను రూపొందిస్తున్నారు. అనిరుద్ ఈ చిత్రానికి సంగీతం సమకూరుస్తున్నారు. ఇక ఈ సినిమా షూటింగ్ ఇప్పటికే పూర్తయింది. అయితే లేటెస్ట్ గా ఈ సినిమా గురించి డైరెక్టర్ లోకేష్ కనగరాజ్ ఓ ఇంట్రెస్టింగ్ పోస్ట్ పెట్టారు. లోకేష్ కనగరాజ్ ట్వీట్ చేస్తూ ఈ సినిమా తనకొక అమేజింగ్ ఎక్స్పీరియన్స్ ఇచ్చిందని తెలిపారు. కూలీ షూటింగ్ పూర్తయింది. రజనీకాంత్, అక్కినేని నాగార్జున, ఉపేంద్ర, సత్యరాజ్, సౌబిన్ షాహిర్, శృతి హాసన్ లాంటి స్టార్స్ తో ప్రయాణించడం ఎంతో అద్భుతమైన అనుభవమని అన్నారు. ఈ అద్భుతమైన అనుభవాన్ని ఎప్పటికీ గుర్తుంచుకుంటాను అని లోకేష్ పోస్ట్ చేశారు. ఈ సందర్భంగా రజనీకాంత్ తో ఉన్న ఓ ఫోటోను లోకేష్ సోషల్ మీడియాలో షేర్ చేశారు. అయితే Kollywood కి వంద కోట్ల రూపాయలు డ్రీమ్ నెరవేర్చే కాంబో ఒకే ఫ్రేమ్ లో ఉందంటూ నెటిజన్స్ కామెంట్స్ చేస్తున్నారు. దీంతో పాటుగా చిత్ర బృందంతో కలిసి భారీ కేక్ ని కట్ చేస్తున్న మరో ఫోటోని కూడా లోకేష్ షేర్ చేశారు. ఈ ఫోటోలు ప్రస్తుతం నెట్టింటా వైరల్ అవుతున్నాయి. అయితే కూలీ టీజర్ లేదా ఫస్ట్ సింగిల్ కూడా రిలీజ్ కాకముందే ఈ సినిమాకి మంచి బిజినెస్ జరుగుతోందని తెలుస్తోంది. కేవలం ఓటీటీ హక్కుల రూపంలో నూట ఇరవై కోట్ల రూపాయల వరకు వచ్చాయనే ప్రచారం జరుగుతోంది. ఇక కింగ్ నాగార్జున ఉండటంతో తెలుగులోనూ ఈ చిత్రానికి మంచి క్రేజ్ ఏర్పడింది. తెలుగు థియేటర్ రైట్స్ నలభై ఐదు కోట్ల రూపాయల మేరకు పలుకుతున్నాయని టాక్. అన్ని డీల్స్ పూర్తయిన తర్వాత ఈ మూవీ రిలీజ్ డేట్ ని అనౌన్స్ చేసే అవకాశం కనిపిస్తోంది.